తదుపరి ధనుసు రాశి. మరి లత గారు, ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది?
ఇంకా ధనురాశి వారికి గనక మనం చూసుకుంటే ఇందులో ఆదాయం 11 ఉంది, వ్యయం 5 ఉంది, రాజపూజ్యం 7 ఉంది, అవమానం 5 ఉంది. అంటే ఇక్కడ మనం చూసామంటే ఇక్కడ వీరికి ఆదాయం చాలా పెరిగింది. అయితే ధనురాశి వారికి ఇక్కడ నక్షత్రాలను కూడా ఒకసారి చూద్దాం. ధనురాశిలోవి మూలా నక్షత్రం ఉంది మనకి ఇందులో, అలాగే పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం ఉంది. సరే, మూల కూడా మనకి 1 2 3 4 పాదాలు ఉంటాయి. సరే, ఇప్పుడు ఇక్కడ ఈ రాశి వారికి గనక మనం చూసుకున్నామనంటే ఉద్యోగ పరంగా వీరికి చాలా కంఫర్టబుల్గా ఉండబోతున్నారు. వ్యాపార పరంగా కూడా కొంత కంఫర్ట్ జోన్లోకి వచ్చేస్తారు. కాబట్టి ముందర పడిన శ్రమ అనుకుందాం, కష్టం అనుకుందాం, లేకపోతే ఏదైనా సరే చిన్న చిన్న ఇబ్బందులు అనుకుందాం, లేక మేనేజ్మెంట్ మారింది అనుకుందాం, లేకపోతే మనమే ప్రాజెక్ట్స్ మారామనుకుందాం, ముందర ఈ ప్రాజెక్ట్ మారుతున్నప్పుడు ఎలా ఉందో, మేనేజ్మెంట్ ఎలా ఉంటుందో, ఇలాంటి కన్ఫ్యూజన్స్ వస్తాయి చూసారా, అలాంటివన్నీ కూడా క్లియర్ అవ్వబోతున్నాయి. శత్రువులు లేకుండా ఉంటారు. అంటే ఏంటంటే అందరినీ కలుపుకొని వెళ్ళిపోయే రకం కనపడుతూ ఉంటుంది. కాబట్టి గురువు షష్టంలో ఉండటం వలన ఏంటి అని అంటే శత్రువులు లేకుండా పనిచేస్తారు, హ్యాపీగా పనిచేస్తారు, సుఖంగా పనిచేస్తారు. అంటే పెద్ద పెద్ద వర్క్ లోడ్ ఉన్నా కూడా వాళ్ళకి తగిన హెల్ప్ కూడా వాళ్ళకి వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని ఒకటి మంచిగా చూసుకోవచ్చు. అలాగే కుటుంబానికి సంబంధించి అంటే గృహానికి సంబంధించి ఎవరైతే ఎక్కువగా IT రంగాల్లో ఉన్నారో వారు గనక విదేశాలకు వెళ్ళాలి లేక స్టేట్స్ మారాలి ఇలా ప్రయత్నం చేస్తుంటే వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే విద్యార్థులు కూడా ఎవరైనా సరే బయటికి వెళ్ళి చదువుకోవాలంటే వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. తర్వాత భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు అనుకూలత వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు గత కొన్ని నెలల నుంచి చూసుకున్నామంటే ఏవో ఒక చిన్న చితక ఇబ్బందులు వస్తూ వచ్చాయి. బట్ ఆల్మోస్ట్ మనకి ఈ గురువు మారిన తర్వాత నుంచి కూడా చాలా వరకు అనుకూలమైన వాతావరణమే ఇక్కడ వీరికి కనపడుతుంది. ఆర్థికమైన అనుకూలత ఖచ్చితంగా ఉంటుంది. ఇంక్రిమెంట్స్ పరంగా కానీ ప్రమోషన్స్ పరంగా కానీ మనం మంచి సక్సెస్ అనేది వీరికి గమనించవచ్చు. కాబట్టి ఏంటంటే తృతీయ శని ఏం చేస్తాడు అంటే కొంచెం ఎక్కువగా శ్రమ పెట్టే విధంగా కనపడుతూ ఉంటాడు. అలాగే కొంచెం మనకి ఖర్చు కనిపిస్తూ ఉంటుంది, ప్రతి దానిలోనూ ఖర్చు కనపడుతూ ఉంటుంది. కానీ సంతానానికి సంబంధించి చాలా వరకు మంచి నిర్ణయాలు తీసుకుంటారని మనం చెప్పొచ్చు. వాళ్ళ కోసం ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారనొచ్చు, లేకపోతే వాళ్ళ మీద ఏమైనా ప్రాపర్టీస్ తీసుకుంటారనొచ్చు, ఇలాంటివి ఏమైనా కూడా చేసేందుకు అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి.
అంటే ముఖ్యంగా మరి ఈ రాశి వారికి ఏ ఏ నెలల్లో జాగ్రత్తగా ఉండాలంటారు?
వీరు ఏప్రిల్ 1 జాగ్రత్తగా ఉండాలి. ఏప్రిల్ ఎందుకు జాగ్రత్తగా ఉండాలి అని అంటే ఇంటికి సంబంధించిన కొన్ని మార్పులు చేర్పులు కనపడుతున్నాయి కనుక జాగ్రత్తగా ఉండాలి.
రిపేరింగ్ వర్క్ అనుకుందాం, లేకపోతే ఇల్లు ఏవైనా స్థలాలు లాంటివి అమ్మటం అనుకుందాం. అమ్మినప్పుడు ఆ మనీ ఏదైతే రావాలో అది రావడానికి టైం పడుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే ఈ విషయాలలో జాగ్రత్త అవసరం. కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు వాటి రిజల్ట్స్ మనకు అనుకున్న విధంగా రాకపోతే ఇబ్బంది పడుతూ ఉంటాం. అందుకని ఎక్స్పెక్టేషన్స్ తక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం ఇంట్లోని బ్రదర్స్ కానీ లేకపోతే హస్బెండ్ కానీ వారికి కొన్ని ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ వారికి కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. అంటే వృత్తి వ్యాపారాల రీత్యా ఇబ్బందులు ఉన్నాయి, ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఉంటాయి. ఆ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకుంటే అక్టోబరు, డిసెంబరు, అలాగే మార్చ్, అంటే మార్చి 2025 ఈ నెలల్లో వీళ్ళు జాగ్రత్త వహించడం అనేది అవసరము. అక్టోబరు బేసిక్గా జాగ్రత్త తీసుకోవాల్సింది, ఎందుకంటే ఖర్చు విపరీతంగా ఉంది. అలాగే ఈ ఇంటికి సంబంధించి కూడా వీరు ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేస్తున్నారు. ప్రయాణాలు అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొంత ఆరోగ్యపరమైన జాగ్రత్తలు కూడా వీరు తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, ముఖ్యంగా మరి ఈ రాశిలో ఉన్న స్త్రీలకు ఏ విధంగా ఉంటుందంటారు?
ఇంకా స్త్రీలకైతే చాలా వరకు బాగుంటుందనే చెప్పాలి. ఎందుకంటే వీరు కూడా ఇక్కడ చాలా ప్లానింగ్ చేస్తున్నారమ్మా. చాలా మానిటరీ విషయాలలో వీళ్ళ ప్లానింగ్ కనపడుతోంది. అందుకని ఏంటంటే ఇన్వాల్వ్మెంట్ ప్రతి విషయంలోనూ వీళ్ళకి తెలియకుండానే వీళ్ళు ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. వీళ్ళు ఫోకస్ వీళ్ళది సపోజ్ ఎగ్జాంపుల్గా ఇంట్లో పెద్దలు, ఇంట్లో ఉన్న వ్యక్తి ఎవరైతే సంపాదన పరులు ఉన్నారో వారు చూసుకుంటారులే అనుకునే వ్యక్తులు, అలాంటిది కూడా వీళ్ళు ఈ సంవత్సరం నుంచి ఏం చేయబోతున్నారంటే మేము కూడా కొంచెం మానిటరీ విషయాలలో జాగ్రత్తలు తీసుకుంటాం, సేవింగ్స్ చేస్తాం, డిపాజిట్స్ చేస్తాం, లేకపోతే ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తాం, షేర్ మార్కెట్స్ తీసుకుంటాం, లేకపోతే ట్రేడింగ్ చేస్తాం, ఇలాంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఆర్థికంగా వీరికి ఏమీ ఇబ్బంది కనిపించట్లేదు. ఆరోగ్యపరంగా కూడా వీరు అనుకూలంగా ఉంటుంది. అలాగే వీరికి వృత్తి వ్యాపారాల రీత్యా కూడా ముఖ్యంగా ఉద్యోగస్తులకి చాలా బాగుండబోతోంది. చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటారు. ఒక సంవత్సరాల్లో ఒక 2-3 నెలలు మనం పక్కన పెడితే మిగతా అన్ని నెలలు వీళ్ళకి బాగున్నాయి. కాబట్టి ప్రతి చోట కూడా సక్సెస్ రేట్ అనేది అధికంగా ఉంది. సంతానానికి చక్కటి అభివృద్ధి కనపడుతోంది. వీరు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారని చెప్పొచ్చు. ప్రతిదీ వీళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు అని కూడా మనం అనుకోవచ్చు. కాబట్టి ఆల్మోస్ట్ ప్రతి విషయంలో కూడా మనం పాజిటివ్గానే వీళ్ళకి చెప్పుకోవాల్సి ఉంటుంది.
ఓకే, మరి ఈ రాశిలో ఉన్న ప్రతి ఒక్క నక్షత్రానికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
మూలా నక్షత్రం వారికి కనుక మనం చూసుకున్నామనంటే వీరికి వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉంది. అలాగే వీళ్ళ ఫ్యామిలీ లైఫ్ మీద వీరు ఎక్కువగా ఫోకస్ చేస్తారు. కాబట్టి ఈ విషయంలో ఇబ్బంది లేదు. చిన్న చిన్న తగులు గొడవలు మనం పెద్ద పట్టించుకోకర్లేదు. బట్ ఓవరాల్గా చూసుకున్నామనంటే ఫ్యామిలీ లైఫ్ మీద, జాబ్ మీద, ఈ రెండింటి మీద ఎక్కువ ఫోకస్ కనపడుతోంది. ఆర్థికంగా అనుకూలత ఉంది. కంఫర్ట్ జోన్ వర్క్ విషయంలో కొంచెం ముందర శ్రమ పడతారు కానీ తర్వాత కంఫర్టబుల్గానే ఉంటారు. మే తర్వాత నుంచి కంఫర్ట్ జోన్ కూడా పెరుగుతుంది. అలాగే వీరు కేతువుకి సంబంధించి, బుధుడికి సంబంధించి జపాలు చేసుకుంటూ ఉండాలి. అలాగే పూర్వాషాఢ నక్షత్రం కూడా 4 పాదాలు. విద్యార్థులకి చదువులో కొంచెం బ్రేక్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్థానచలనం కనపడుతోంది. ఉద్యోగస్తులకి కూడా ఉద్యోగాల్లో కొన్ని మార్పులు చేర్పులు రావడము, అలాగే స్థానచలనము, ఇవి రెండు కూడా కనపడుతున్నాయి. ఆర్థికంగా వీరికి అనుకూలత ఉన్నా కూడా ఖర్చులు కొంచెం ఎక్కువగా ఉంటాయని చెప్పుకుంటున్నాం. అయితే వీళ్ళు కొంత రుణాలు తీసుకోవటము, అలాగే ఇంటికి సంబంధించిన వస్తు వాహనాలు అమర్చుకోవటము మనం ఖచ్చితంగా చూడొచ్చు. కాబట్టి వీరు గురువుకి సంబంధించి కొంచెం జపం చేసుకోవటం, అలాగే వీరు రాహు సంబంధంగా జపం చేసుకోవటం, ఇలా చేసుకున్నారంటే వీరికి కంఫర్ట్ జోన్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. ఇంకా ఉత్తరాషాఢ చూద్దాము. ఉత్తరాషాఢ వాళ్ళు మాత్రం రాహుకి సంబంధించి, చంద్రుడికి సంబంధించి జపం చేయాలి. మానసికంగా కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. తల్లిగారి ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాలి. అలాగే తల్లిదండ్రుల ఆరోగ్యం అని కూడా మనం చూడొచ్చు. ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా రిజల్ట్స్ రావడానికి వీళ్ళు ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. కానీ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే గురువు షష్టంలో ఉంటే ఉద్యోగపరంగా ఇబ్బందులను ఇవ్వడు. కాబట్టి కొంతవరకు అనుకూలతనే ఇస్తాడు. అలాగే ఈయన వక్రగతికి వెళ్ళినప్పుడు ప్రమోషన్స్ లాంటివి, ఇంక్రిమెంట్స్ లాంటివి కూడా ఇస్తాడు. కాబట్టి వక్రగతి అయిన తర్వాత మనం గ్రోత్ అనేది ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి ఏంటంటే కొంచెం అప్పటి వరకు కూడా శ్రమ అధికంగా ఉంది, కొంచెం ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా రిజల్ట్స్ అయితే రావు. అయినా సరే ఈ నక్షత్రం వారికి కొంత వీరు మనసుని కుదుటపరచుకోవటము, అలాగే తల్లిగారికి సేవ చేయటము, తల్లిగారితో ఎక్కువ సమయం గడపటం, తల్లిదండ్రులతోటి ఎక్కువ సమయం గడపటం, వారికి కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటం వలన వీరు ఎక్కువగా మదన పడేందుకు అవకాశాలు, ఖర్చులు ఉండటము, హాస్పిటల్ విజిట్స్ ఉండటము కనపడుతుంది.